ఆంధ్ర పేరుతో రచించి ఒంటిమిట్ట కోదండరామ స్వామి అంకితమిచ్చారు. 1920-24 ప్రాంతంలో టెంకాయ చెట్టు ద్వారా భిక్షాటన చేసి ఆ ధనంతో ఒంటిమిట్ట దేవాలయాన్ని పునరుద్ధరించారు. అక్కడి నుంచి వెంకటగిరి ప్రారంభించారు. రెండో స్వామివారు అంగలకుదురు వచ్చి 1951లో దాసరేశ్వర స్వామివారు 1951లో మహాసామ్రాజ్య పట్టాభిషేకం చేశారు. సుమారు 50 ఎకరాలు పనులు చేసి 20 రోజుల పాటు చేశారు. మూడో స్వామివారు మా నాన్నగారు 81 శీలాయనం చేశాము. నాలుగో స్వామివారు పిఠాపురం వెంకట స్వామివారి ఆధ్వర్యంలో 2008లో 2018లో కూడా రామాయణ యజ్ఞం చేశాము. తర్వాత నన్ను ఈ సంవత్సరము ఏప్రిల్ 3వ తారీఖు నాడు షష్ఠమ పీఠాధిపతిగా చేశారు. ప్రతిరోజు 100 సాలిగ్రామూర్తి పంచామృత అభిషేకం జరుగుతుంది. ఐదవ గురువు గారు రామాదాస్ వారు మన గణపతి సచ్చిదానంద స్వామి వారి దగ్గరికి చాలాసార్లు వెళ్ళారు. ఈ స్వామివారు ఇప్పుడే నాకు దగ్గర చెప్పారు. వారు సుందరకాండ రామదాస్ స్వామి రాసిన సుందరకాండ గురించి జెమినీ టీవీలో ఐదేళ్ళ సంవత్సరం క్రితమే చాలా కాలం చెప్పారు. వారు కూడా చాలా సంతోషపడ్డారు. ఆంధ్ర వాల్మీకి వాసుదాస్ స్వామి వారి అంగలకుదురు ఈ రెండు మన పీఠమే, అది వేరు ఇది కాదు, ఇది వేరు కాదు, రెండు ఒకే పీఠము. కాబట్టి రేపు ఆగస్టు 30 నుంచి సెప్టెంబర్ 15 వరకు లక్ష్మీ అమ్మవారి లక్ష కుంకుమార్చన జరుగుతుంది. అందులో భాగంగా యజ్ఞము, ప్రతిరోజు కళ్యాణం, సత్యనారాయణ హోమాలు జరుగుతాయి. మీరు కూడా వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై గురుదేవ దత్త.
జై గురుదత్త. శ్రీ సీతారామ దాస స్వామి వారు ఆరవ గురువు కింద ఇటీవలే ఢిల్లీకి వెళ్ళారు అని తెలుస్తూ ఉంది. వారు నిర్వహిస్తున్నటువంటి 74వ శ్రీ మహాలక్ష్మి వ్రతార్చనోత్సవములు అద్భుతంగా వాళ్ళు నిర్వహించబోతూ ఉన్నారు. కాబట్టి మన వంతు పూజ్య శ్రీ స్వామీజీ వారు వారికి కొంత మద్దతుని ఇస్తూ ఒక 50,000 రూపాయలు చాతుర్మాస్యం ద్వారా వారికి అందించబోతూ ఉన్నారు. స్వామీజీ వారు ఆ పుణ్యఫలం భక్తులందరికీ కూడా దొరకాలి. భక్తుల.